న్యూస్ 81కు స్వాగతం.
ఆరవ రోజుకు చేరుకున్న దేవి వైభవం ప్రవచనం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో ప్రముఖ పౌరాణిక వేద పండితులు, పురాణ బ్రహ్మ బిరుదాంకితులు బ్రహ్మశ్రీ సభాపతి తిగుల విశ్వశర్మ గారిచే అంగరంగ వైభవంగా జరుగుతున్న దేవి వైభవం ఈనాటితో ఆరవ రోజుకు చేరుకుంది. విశ్వశర్మ గారు ఈరోజు మహిషాసుర వధ, విశుంభాది రాక్షస సంహారం, జగదాంబ గురించి దేవతల స్తుతి, హరిశ్చంద్రోపాఖ్యానం ఘట్టాలను హృదయంగా వర్ణించారు. కార్యక్రమం గురించిన భక్తుల స్పందన, కుమారి పూజ, సువాసిని పూజ ఆకట్టుకుంది. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు వేనయ్య, సంజయ్ పండిత్, అధ్యక్షులు డాక్టర్ సతీష్ కుమార్, లలితామాత ఆలయం ఫౌండర్ చైర్మన్ స్వరూప సత్తయ్య, కార్యక్రమ నిర్వాహకులు మార లక్ష్మీనారాయణ, మార రాజేశం, మార కైలాసం, ప్రసాదాల ప్యాకింగ్లో టి రవిచంద్ర, కడలి రామకృష్ణారావు, తౌడు రామచంద్రం, భక్తులు, మాతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కంచిలో తెగిన పేగు బంధమా విడని
మురళీగాన విలోల వేదస్తుత భూపాల బర్హిణి బర్హాపీడ నట నాటక పణి క్రీడా.
నారాయణ నారాయణ జయ గోవింద హరే, నారాయణ నారాయణ జయ గోపాల హరే.
రాజీవ రుక్మిణి రమణ జలరుహ తడనిభనేత్ర జగదారంభక సూత్ర.
నారాయణ నారాయణ జయ గోవింద హరే, నారాయణ నారాయణ జయ గోపాల హరే.
నారాయణ నారాయణ జయ హరే నారాయణ నారాయణ జయ గోపాల హరే. చూసేటువంటి మహిషాసురుణ్ణి చంపింది సాక్షాత్తు దుర్గాదేవి అని మనం ఎన్ని రోజులు అనుకుంటే, నిన్న ఈ అయ్యగారేమో దుర్గాదేవి కాదు మహాలక్ష్మి అని చెప్పినాడు. ఆ మహాలక్ష్మీదేవియే 16 భుజాల చేత అవతరించి లోకాన్ని కాపాడడానికి దేవకార్య సముద్భవ. అమ్మ ఎప్పుడు వెలుస్తుంది అంటే ఎప్పుడు ఏ రూపంలో ఎట్లా వెలచినా దేవకార్యాన్ని సిద్ధించడం కోసమే జగన్మాత అవతారం ఎత్తుతుంది. అటువంటి అవతారంలో నిన్న మనం చెప్పుకున్న మహాలక్ష్మి అవతారం, దేవతలంతా ప్రార్థన చేస్తే మహిషుడు అనేటువంటి రాక్షసుడు బ్రహ్మదేవుడి గురించి తపస్సు చేసి మరణము లేకుండా కోరుకుంటే ఏ జాతిలో అయినా పురుష జాతి చేత నేను చావకూడదు అనేటువంటి ఒక వరాన్ని పొంది నిన్నటి రోజు యుద్ధంలో మనం చెప్పుకున్నాం. ఇప్పుడేమో ఇక్కడ మాటల నడుస్తుంది, ఒక్కళ్ళకొక్కడం మనం మాట్లాడుకుంటున్నాం. ప్రవేశించిన తర్వాత వాళ్ళ యొక్క రాజు యొక్క వైభవాన్ని తెలుపుతూ అమ్మ యొక్క ఏదైతే బలహీనత ఉందో, నువ్వు ఆడదానివి ఏం చేయగలవు అనేటువంటి ఒక రోషము చేత ఆయన వెంట ఉండేటువంటి ఒక దండనాయకులు వచ్చి బొంగురు గొంతు పోయిన అమ్మవారిని చూసి ఈమెతో మనము గెలవగలమా అనేటువంటి ఒక భావన మనసులో ఉన్న భయపడుతూ భయపడుతూ నటిస్తూ అమ్మను మహిషుడు అంటే అనుకుంటున్నావు, ఆ మహిషుడు సామాన్యుడేం కాదు, మరి నీ సంసార సుఖాలన్నీ విడిచిపెట్టి ఇంత చిన్న మృదువు చేతుల చేత ఈ యుద్ధం చేయడం నీకు అవసరమా అని చెప్పి ఎవరు వచ్చినారు నిన్న దూతగా మనం చెప్పుకున్నాం. యుద్ధానికి ఎవరు వచ్చినారు చెప్పండి? మహిషాసురుడు నాయకుడు ఉన్నాడు, తన దండసేనా నాయకుల్ని పంపుతూ ఉంటే వాళ్ళిద్దరు వచ్చినారు. అమ్మవారిని అట్లాగే ఇంతకుముందు ఎట్లాగైతే చెప్పినాడో అట్లాగే చెప్తూ ఉన్నారు వాళ్ళు కూడా. ఇంత సున్నితమైన హస్తాల చేత ఉన్న నీవు యుద్ధం చేయడానికి పనికిరావమ్మా, మా ప్రభువు ఆయనతో సంసార సుఖాన్ని అనుభవించి మహారాణిగా ఆయన పక్కన కూర్చుంటే నీ యొక్క జీవితం సుగమంగా ఉంటుంది అని చెప్తే అమ్మవారంతా కూడా విన్నది. విని ఒక్కసారి చెప్పింది, మీ ప్రభువులు రమ్మంటే మీరంతా వస్తున్నారు, వచ్చాడా మీ ప్రభువులు రమ్మనండి, లేదా మీరు యుద్ధం చేయండి, లేదా మీరంతా కలిసి పాతాళానికి పారిపోండి, మీ పైన ఒక్క అడుగు కూడా లేకుండా మిమ్మల్ని సంహరించేందుకు, మీ నాయకుడైన మహిషాసురుడిని సంహరించేందుకే దేవతలంతా ప్రార్థన చేస్తే నేను వచ్చినాను అని చెప్పి గంభీరంగా చెప్పింది. చెప్పగానే ఆ పలుకులు విన్నారు వీళ్ళిద్దరూ. విని ఒక్కసారి గగ్గుర పడిపోయినారు. అదిరిపోతే ఆ అసురుడు కాస్త చిక్కు పట్టుకొని ధనస్సులు తీసుకొని యుద్ధాన్ని చేస్తున్నాడు. దుర్ముఖుడేమో ప్రేక్షకుడిగా ఉన్నాడు. భాస్కరుడు బాణం వేస్తే అమ్మవారు వీడి బలం ఎంత ఉందో తెలుసుకోవడానికి ఒక్కొక్క బాణం వాడు సంధిస్తే ఆ బాణానికి తగినట్టుగా జగన్మాత సంధిస్తూ ఉంది. సంధిస్తూ ఉంటే కొంతసేపటి తర్వాత వాడు అనుకుంటున్నాడు, ఆడది కదా, ఇంతకంటే ఎక్కువ బలం ఈవిడకి ఏమీ లేదు అని తన దగ్గర ఉండే గదను, ఖడ్గాన్ని, దగ్గర ఉండేటువంటి వివిధ ఇంకా ఎన్నో ఆయుధాలన్నింటినీ పుంఖాలు పుంఖాలుగా అమ్మవారి వైపు విసురుతున్నాడు. విసురుతూ ఉంటే జగన్మాత ఆలోచన చేసింది, వీడికి యుద్ధంలో ధర్మము తెలిసిన వాడు కనుక ఇక వీడిని ఉపేక్షించకూడదు అని మహాదేవి కూడా ఒక్కసారి తన క్రోధ రూపాన్ని చూపించి తీవ్ర విశిఖాల చేత బాణాలను విడుస్తూ ఉంటే వాడేం చేసినాడు, ఒక గదను తీసుకొని అమ్మవారి వైపు విడుస్తున్నాడు. ప్రేక్షకుడుగా ఉన్నటువంటి దుర్ముఖుడు కూడా ఇద్దరు కలిసి బాణాలు వేస్తూ ఉంటే అమ్మవారు ఒక బాణం వేయగానే ఈ భాస్కరుడు కాస్త కూడా దుర్ముఖుడు మరింత కోపాన్ని తెచ్చుకొని ఆయన దగ్గర ఉండేటువంటి ఎన్నెన్ని ఆయుధాలు ఉన్నాయో ఆ ఆయుధాలన్నీ విడిచిపెడుతూ అన్నింటిలో యుద్ధమంతా ఒక తీవ్ర రూపానికి దాల్చింది. రాక్షసులు మొత్తం అంతా తెచ్చుకోవడానికి వెనకటి కాలంలో ఉండేవి సొరకాయలన్నీ ఎండబెట్టి ఎట్లాగైతే నీళ్లలో తేలేవో రాక్షసుల తలలంతా ఆ ప్రవాహంలో తేలుతున్నాయట. యథా సంతరణార్థాయ యమాకింకర నాయకైః తుంబి ఫలాని నీతాని నవశిక్షా పరేర్ముద. రణరంగా మారిపోయింది. అక్కడికి నక్కలు, తోడేళ్ళు, గద్దలు వచ్చి ఆ శవాల మీద ఉండేటువంటి మాంసాన్ని అంతా తీరుస్తూ ఉంటే ఒక్కసారి లేచింది జగన్మాత, మూర్ఖుడా, ఇక నీ పనైపోయింది, ఇవే నీకు చివరి క్షణాలు అని భాస్కలుణ్ణి వెళ్ళి అక్కడ కలుసుకో నరకంలో అంటూ పొడవాటి కత్తి ఒకటి తీసింది జగన్మాత. వాడి శరీరం తల తిరగగానే నేలపైన ఒరిగిపోయి ఓహో జగన్మాత జగన్మాత అని జయ జయధ్వానాలు చేస్తూ ఉంటే అక్కడుండే నాయకుడైన మహిషాసురుడికి వర్తమానం అందనే అందింది. మహాభీకరమైనటువంటి ఒక క్రోధాన్ని తెచ్చుకున్నాడు. ఏమైంది ఏమైంది అని చెప్పేసి బాధపడుతూ ఆశ్చర్యపడుతూ కాలం ఎంత బలమైన సతతం సుఖ దుఃఖయోః పరాణాం నరాణాం పరతంత్రాణాం పుణ్యపాపానుయోగతః. ఎంత మహానుభావులైన జీవులంతా కూడా పరతంత్రులు కనుక చేసుకున్నటువంటి పుణ్య పాపాలు ఏముంటాయో వాటిని బట్టే అనుభవిస్తారు. మహాబలవంతులు కావచ్చు, మహాసాహసులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, కాలం ఒక్కసారి బలహీన. అట్లాగే కాలము మనది కానప్పుడు ఏ పని మనము సంకల్పించినా ఆ సంకల్పంలో వికల్పమే జరుగుతుంది. తగ్గించినటువంటి శంఖము అమ్మ చేతిలో ఉండే యుద్ధానికని వచ్చి వీరంతా ఈ శబ్దంగా నిలబడి వీర లాలాపనలు చేస్తున్నాడు. అంత ఒక్క మాట నా మనసులో ఉంది కనుక నేను చంపలేదు.
అని చెప్పి వాడికి ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు. పువ్వులు విసరడానికే నీ మీద నాకు అభయం వేస్తుంది. ఒకవేళ ఒక పుష్పమే కనుక నేను గట్టిగా విసిరితే నీ కోమలమైన శరీరం ఎక్కడ కందిపోతుందో, అందుకోసమే పువ్వులు వేయలేకపోతున్నాను, బాణాలు ఎట్లా వేయాలి అంటూ రణరంగానికి దిగి శస్త్రాస్త్రాలకు వాళ్ళు లొంగిపోతారు. అట్లాగే మరి ఎంత సుందరంగా ఉండేటువంటిగా నీవు ఇంకా అజ్ఞానంలోనే ఉన్నావు. ఇంత సుందరమైన రూపాన్ని పొంది నువ్వేదో యుద్ధం అంటే గొప్పతనం అనుకుంటున్నావు. యుద్ధంలో బాణాలు వేస్తే నీ శిరస్సు కింద పడి రక్తము పారితే నీ పైన ఉండే మాంసాన్ని నక్కలు గద్దలు. జగన్మాత, ఈ ప్రగల్భాలు ఆపు, అయితే యుద్ధం చేయి, లేదా పాతాళ లోకానికి పారిపో, మీ నాయకుణ్ణి రమ్మనికి దమ్ము సరిపోవడం లేదా అని జగన్మాత మూర్ఖంగా మాట్లాడినటువంటి ఆ తామ్రుణ్ణి చిక్షుణ్ణి ఇద్దరిని సంహారం చేయడానికి బాణాలు విసురుతూనే ఉంది. దయా, మాకు ఏమి వైరం లేదు, ఎప్పుడు కూడా మేము మిమ్మల్ని నిన్ను సంహరించాలని మేము ఎప్పుడు అనుకోలేదు. మరి మా మీద నీకెందుకోసమమ్మా ఇంత కోపం? ఈ దానవులను సంహరిస్తున్నావు, ఎందుకోసం ఇంత మా మీద ద్వేషం నీకు కలిగింది అంటే అమ్మవారు చెప్తుంది, ఎక్కడ సత్యం కనుక వాళ్ళ దగ్గర సత్యం ఉంది కనుక ఎప్పుడు సత్యమే ధర్మమే గెలుస్తుంది కనుక ధర్మము ఏ వైపు ఉందో ఆ వైపే భగవంతుడు ఉంటాడు. అటువంటి భగవంతుల శక్తిని నిర్వీర్యం చేసుకోవడానికి ఇక మనం ప్రభువు దగ్గరికి వెళితే అసిలోముడు చెప్తున్నాడు, నీకేమైనా పిచ్చిలేసిందా? వచ్చిన దండనాయకులందరినీ సంహరించింది ఈమె. సంహరించిన తర్వాత మనం ప్రశ్న వేరే రెండు తప్పులు జరుగుతాయి. ఆవేశంలో ఆ మహిషుడే మనను చంపవచ్చు ఒకటి. రెండవది రాజనీతి ఏమిటి? రాజుడు ఆజ్ఞాపించినాడు కనుక సేవకుడు ఎవడైతే ఉంటాడో ఆ చెప్తూ ఉంటే ఇంకా యుద్ధం ప్రారంభం చేసినారు ఇద్దరు. వాళ్ళు వెళ్ళడం కాదమ్మా, ఇప్పుడు మేమే మిమ్మల్ని ఇద్దరం కలిసి నీకు వందనం చేస్తున్నాం. అపమేయమైనటువంటి ప్రభావం చేత లోకకంటకుడైన దురాత్మను ఇస్తున్నావు. అమేయమైనటువంటి బాగా ఆప్యాయతలు కలుగుతాయో సమస్త దేవతలందరినీ ఆ తల్లి అనే ఆప్యాయత ద్వారా చూసింది. నిశ్చేష్టులై కొద్దిసేపు అందరూ నిలబడ్డారు. నిలబడి అమ్మవారిని ప్రార్థన చేసి పూర్వజన్మలో జగన్మాతను ఎవరైతే అర్చించినారో ఆ అర్చించినందుకే నుంచి బయలుదేరే ముందు చెప్పిందట జగన్మాత, మీకు ఇంకెప్పుడు ఏ ఆపద కలిగాల్లో ఉండేటువంటి నేను మీరు అక్కడికి కనుక పిలిచి ఒక్కసారి పిలిస్తే ఒక్క క్షణమైనా ఆలోచించకుండా.
నా జగన్మాతకి మనఃపూర్వకంగా నమస్కారం అర్పిస్తూ, ఈనాటి ఈ కాలంలో మేము వచ్చేసరికి నడుస్తున్నది.
అనుగ్రహం పొందారో మీ అందరికీ కథ ద్వారా తెలిసిందే. అలాగే నవదుర్గా సేవా సమితి కూడా దేవాలయ నిమిత్తంగా ఇబ్బందుల్ని అనుభవిస్తూ మీ అందరి అనుగ్రహం చేత, మీ అందరి ఆశీర్వాదం చేత పోయిన సంవత్సరం నవదుర్గా పీఠ క్షేత్రంలో స్థానిక మార్కండేయ దేవాలయం నుండి ఏనుగు అంబారి మీద అమ్మవారిని అక్కడ స్థాపన చేయడం జరిగింది. దాని తర్వాత మొదటి సంవత్సరం మొన్న నవరాత్రి ఉత్సవాలు జరుపుకున్నాం. ఇప్పుడు రెండవ సంవత్సరం ఉత్సవాలు జరుపుతున్నాం. కనుక ఆ రెండవ సంవత్సరం ఉత్సవాలకి మీ అందరూ కూడా వేంచేసి అమ్మవారి యొక్క ఆశీర్వచనాన్ని మీరు పొంది మమ్మల్ని ఆశీర్వదించాల్సిన అర్థం చేస్తూ, ఈనాటి ఇక్కడ ఇంత గొప్ప కార్యక్రమం మన మార వంశస్థుల సంకల్పంతో అమ్మవారి యొక్క శక్తి ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి. అమ్మవారు వాళ్ళలో సంకల్పాన్ని మన మార వంశస్థులు కల్పిస్తే సంకల్పం చేశారు. జ్ఞానస్వరూపమైన తిగుళ్ల విశ్వనాథ శర్మ గారిని అమ్మవారు తీసుకొచ్చి ఆ వ్యాసపీఠం మీద కూర్చోబెట్టింది. జ్ఞాన స్వరూపమైన మీ అందరూ కూడా, క్రియాస్వరూపమైన మీరందరూ కూడా అమ్మవారి యొక్క ప్రవచనాన్ని విన్నారు. ఇది వినే అవకాశం అమ్మవారు కల్పించలేదు. కానీ ఇన్ని రోజులు మీరు విన్నటువంటి ఏదైతే ఆ దేవి వైభవం ఉందో, ఆ వైభవాన్ని మీ అందరి దర్శన భాగ్యం చేత మాకు కొంత వస్తుందని, మీ దర్శన భాగ్యం కలగడం మా అదృష్టం కనుక మీ ఆ విన్నటువంటి ఆ యొక్క శక్తి మా మీద అమ్మవారి అనుగ్రహం ఉంటుందని నేను భావిస్తూ, మరొకసారి ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకులకు, పాల్గొన్న భక్తులకు మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు. 108 శ్రీచక్రాలతో వైభవంగా దేవీ సేవలో పాలుపంచుకొని అద్భుతమైనటువంటి సేవ చేస్తున్నారు. వారికి కూడా అమ్మవారు పరిపూర్ణ ఆశీర్వాదం ఉంది. వారి ఆశీర్వాదం కూడా మాకు ఉండాలని ప్రార్థన చేస్తూ అమ్మవారి ప్రసాదాన్ని తిగుళ్ల విశ్వనాథ శర్మ గారికి అందించాల్సిందిగా నిర్వాహకులను ప్రార్థన చేస్తున్నాం. నవాచార్య కౌశిక్ గారు వారు అమ్మవారి ఆజ్ఞ చేత మీ అందరి ఆశీర్వాదం చేత ముహూర్తం నిర్ణయించడం జరిగింది. 17/10/2024 ఆదివారం రోజున కార్తీక మాసంలో కనుక అట్టి కార్యక్రమాలు కూడా అందరూ సమయం ఇచ్చి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా ప్రార్థన చేస్తున్నాం.
వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో గొప్పవారు కావచ్చు. అమ్మ గురించి చెప్పడం అమ్మకే సాధ్యమైనట్టు స్వామివారిలో అమ్మ అయ్య ఇద్దరు కనబడుతున్నారు. తను చెప్తూ ఉంటే సాక్షాత్తు అమ్మవారి వచ్చి కూర్చొని చెప్తుందా? అమ్మవారు చెప్తారట తన కథను తానే చెప్పుకుంటాను. అలాగే ఈ 7 రోజుల కార్యక్రమంలో చూస్తుండగానే గడిచిపోయినాయి.
ఒక్కొక్కసారి అయ్యగారు చెప్తుంటే అందరూ ఈరోజు ఫస్ట్ రోజు వచ్చాను, ఈ రోజు వచ్చాను, ఈ రోజు చెప్తూ ఉంటే నిజంగా మన పిల్లలు, మన భావన, మనమే హరిశ్చంద్రమా అని రోజు కష్టాలు బాధలు అంటే దీన్ని బట్టి అర్థమైంది. స్వామివారు చెప్పింది ఏంది, మన మనసులో భక్తి అనేది ఉంటే ఎంత కష్టం వచ్చినా పోతుంది. కష్టం అనేది ప్రతి వాళ్ళకు వస్తుంది, పోతుంది, అంతేగాని ఎప్పుడు కష్టం అనేది ఉండదు. తను సాక్షాత్తు భగవంతుని స్వరూపమే. ఎందుకంటే జగదాలయంలో పుట్టి ఇక్కడే సేవ చేసుకుంటూ మన కోసం ఉండడం అంటే మనం నిజంగా ఎంతో పుణ్యం చేసుకున్నాం కాబట్టి మనకి ఇంత మంచి అయ్యగారు. అలాగే అమ్మ, మన అమ్మ కూడా చాలా గొప్ప తల్లి. ఎందుకంటే తను ఏది చెప్పినా ఇద్దరు కలిసి రావడము, ఇద్దరు కూర్చోవడము, అసలు రెండు కళ్ళు. అలాగే మన వేణయ్య గారు కూడా ఇంతమందితో సహా ఇన్ని ప్రవచనాలు, ఇన్ని పూజలు చేస్తున్నారు. మనకు దేవాలయంలో, ప్రతి దేవాలయంలో వీరిద్దరు ఉండాలి. అందరం మనము కాకుండా మనతో పాటు వీళ్ళ ఆజ్ఞ, వీళ్ళ ప్రతిదీ తీసుకుంటూ ముందుకెళ్ళాలని నా ఆలోచన. మీ అందరూ వస్తున్నారు, రావడమే కాదు, తను చెప్పింది కనీసం ఒక్కటన్నా పాటించాలి. అయ్యగారు వాళ్ళు చెప్పారు అంటే మన కోసమే చెప్పారు, అందరూ పాటించాలి. దేవాలయం అంటే బాబే కాదు, సాక్షాత్తు గురుమండల రూపిణి అమ్మవారి కూడా ఉంది. దత్తాత్రేయుడు అమ్మవారి భక్తుడు. ఇక్కడ దత్తాత్రేయుడు ఉన్నాడు, అమ్మవారి భక్తుడు అతను కూడా. అలాగే వీళ్ళు కూడా ముగ్గురు కలిసి చేశారు. వీరు కూడా నిజంగా పేర్లు చూడండి, మార లక్ష్మీనారాయణ, మార కైలాసం, మార రాయేశం. అంటే వీళ్ళు కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో మనసులో సంకల్పం వచ్చింది వీళ్ళకు, అరే మేము కూడా చేస్తే బాగుంటది అని. భావన ఎలా కలుగుతుంది అంటే ఎక్కడో కలుగుతుంది, మనకు ముందరకు తీసుకొస్తుంది. నిజంగా మన జగదాలయంలో ఇప్పుడిప్పుడు బయట అందరూ మన దేవుడిని మొక్కాలంటారు, కానీ మన అయ్యగారులు ఎప్పుడో చెప్పారు, మన సంస్కృతి గొప్పది, మన వాళ్ళు గొప్ప వాళ్ళు అని. జగదాలయం అంటే సాక్షాత్తు ఏంటిది, జగన్మాత ఉండే ఊరే. మన అమ్మవారు ఒక పిల్లలమే, ఒకే తల్లి పిల్లలము. అయ్యగారు ఎక్కడ చెప్పినా ఒకే తల్లి పిల్లల్లాగానే ఉండాలి. అమ్మ అందరము కలిసి ఒక్కసారి అయ్యగారికి మన భాష అంటే మన మనసులో ఉన్న సంకల్పం ఏదైతే ఉందో ఒకసారి తనను మొక్కిన అమ్మవారిని మొక్కినట్టే మీ మనసులో ఒక్కసారి.
జై భవానీ, జై భవానీ, జై భవానీ మా మాయమ్మ దుర్గమ్మ, జై భవానీ మా అమ్మ దుర్గమ్మ.
వీణయ్య గారు కానీ విషయ గారు కానీ ఎన్ని మంచి విషయాలు చెప్తున్నారంటే మాకు చాలా ఆనందంగా ఉంది. ఇట్లనే ఎన్నో ఎన్నో పురాణాలు చెప్పాలి.
ఆ భగవంతుడు వారికి ఆరోగ్యం మంచిగా ఇయ్యాలి, మాకు కూడా ఇదే భాగ్యం ఇయ్యాలి, దేవుడు ఆరోగ్యం కల్పించాలని కోరుకుంటున్నాను. ఒక్క రోజన్నా ఎక్కడ వీలైన వాళ్ళు అక్కడ సత్సంగాలకు రావాలి. కైలాసం అన్న కానీ రాయశం అన్న కానీ చెప్పించి మనకు ఈ భాగ్యం కలిగించినందుకు పాదాభివందనం చేస్తూ వారు ఇంకెన్నో చెప్పించాలని కోరుకుంటూ జై దుర్గా.
సాధ్యం కాదు. అమ్మవారి చరణారవిందాలకు మోకరిల్లుతూ ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా మనకు అందిస్తున్న ప్రముఖ పౌరాణిక వేద పండితులు బ్రహ్మశ్రీ సభాపతి తిగుళ్ల విశ్వశర్మ ఆచార్యుల వారికి పాదపద్మాలకు సవినయంగా నమస్కరిస్తూ ఇంత చక్కని కార్యక్రమాన్ని వింటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మాతలందరికీ పాదాభివందనం చేస్తూ ఇలాంటి కార్యక్రమాన్ని మనకు అందించిన మార లక్ష్మీనారాయణ గారు, మార రాజేశం గారు, మార కైలాసం గారు, ఈ మార బ్రదర్స్ ముగ్గురు నిజంగా ధన్యులని చెప్పాలి. ఎందుకంటే వారు నిజంగా మోక్షానికి అర్హులని చెప్పాలి. ఇంత చక్కని కార్యక్రమాన్ని మనందరికీ వారు ఒకే కాడ ఉండకుండా ప్రతి నిమిషం మనందరి కోసం చూస్తూ ఎవరు ఏ విధంగా ఎవరికి ఏ సౌకర్యం కలిగించాలని చూస్తూ మనకు ఇంతటి గొప్ప యజ్ఞ ఫలాన్ని మనకి ఇస్తున్నారు. ఎందరో మహానుభావులు యజ్ఞాలు చేస్తారు, కానీ యజ్ఞ ఫలం మాత్రం మనందరికీ పంచుతారు. అలాంటి మహాయజ్ఞాన్ని మార బ్రదర్స్ ఈరోజు చేయడం జరిగింది. అట్టి యజ్ఞ ఫలం మాత్రం మనందరికీ పంచడం జరిగింది. యజ్ఞఫలం అందరికీ దక్కుతుంది, యజ్ఞం చేసేవారు మాత్రం కొందరే ఉంటారు. అలాంటి యజ్ఞ ఫలాన్ని వీరు మనకు అందించడం జరిగింది. ఉభయ తెలుగు రాష్ట్రాలలో జగిత్యాల అంటేనే ఆధ్యాత్మిక కేంద్రం. నిజంగా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా కూడా ఇంతటి ఆధ్యాత్మికత మనకు దొరకదు. ప్రముఖ జ్యోతిష, వాస్తు, పౌరాణిక వేద పండితులు శ్రీ నంది వేణుగోపాల ఆచార్య కౌశిక గారు మన జగిత్యాల పట్టణంలో జన్మించడం, అలాగే రెండవ స్థానంలో ప్రముఖ పౌరాణిక వేద పండితులు, పురాణ బ్రహ్మ బిరుదాంకితులు బ్రహ్మశ్రీ శ్రీ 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 తిగుళ్ల విశ్వశర్మ గారు నిజంగా ధన్యులని చెప్పాలి. వారి ముఖత మనం ఇంత చక్కని కార్యక్రమాన్ని వింటున్నామంటే నిజంగా మనం అందరం ధన్యులమైనామని చెప్పాలి. ఇంత చక్కని కార్యక్రమం ఎక్కడ మనకు లభించదు. వారు ప్రతి ఒక్క అమ్మ సౌందర్య గురించి వర్ణిస్తుంటే నిజంగా మాటలు చాలు, మనందరం మంత్రముగ్ధులమై వినడం జరుగుతుంది. అందులోనే లీనమై, అందులో లీనమై అలాగే వినడం జరుగుతుంది. అంటే వారు చెప్పే గొప్పతనం అటువంటిది. నిజంగా ఇంతటి చక్కని కార్యక్రమాన్ని మనకు అందిస్తున్న వారు ధన్యులు.
ఇంకొక విజ్ఞప్తి మాతలందరికీ, నేను వీడియో తీస్తుంటే ఎవరికైనా ఆటంకం కలిగితే, ఎవరైనా చూడడంలో ఇబ్బంది కలిగితే దయచేసి మన్నించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఎవరికైనా నా వల్ల అసౌకర్యం కలిగినట్టుంటే దయచేసి అందరూ క్షమించాలని మరొకసారి మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చారు.
జై భవానీ. సమస్త జగదాలయంలో ఉన్నటువంటి భక్తజనుల అందరి ఆశీర్వాదంతో, గురుస్వాముల ఆశీర్వాదంతో ఈ జగిత్యాల సాయిబాబా దేవాలయంలో దేవి వైభవాన్ని కారణ జన్ములైనటువంటి కారణ జన్ములు కొందరు ఉంటారు ఈ భూమి మీద. అలాంటి వారు ఒక్కరు చెప్పేటువంటి ఆ సందేశం కొన్ని లక్షల మందిని కదిలిస్తుంది. అలాంటి ఈ జగదాలయంలో నేను విశ్వశర్మ అయ్యగారిని చూస్తున్నటువంటి ఇన్ని సంవత్సరాలుగా వారి యొక్క మనస్తత్వాన్ని అర్థం చేసుకున్నటువంటి ఒక మాటగా చెప్పాలి అంటే నిజంగా అహం లేదు, గర్వం లేదు, చిన్న పెద్ద అందరితో ఒకే విధంగా తన ప్రేమతో మాట్లాడడం ఏదైతే ఉందో ఇది కావాలండి ఫస్ట్ మనిషికి. మనిషికి కావాల్సింది ఇది. ఇది ఉంటే ఆ జ్ఞానమాత అయినటువంటి జగన్మాత బ్రహ్మాండమైన జ్ఞానాన్ని ప్రతి మనిషికి ఇస్తుంది. అలాంటి కారణ జన్ములైనటువంటి విష్ణు శర్మ అయ్యగారిచే ఈ మధ్యలో ఇది మూడవది అనుకుంటా నేను.
మనకందరికీ అందించినందుకు వాళ్ళందరికీ, వాళ్ళ ముగ్గురికి కూడా మనందరి తరఫున కృతజ్ఞతాభివందనములు. అమ్మ వైభవాన్ని అందరూ ఏ విధంగా ఉంది అని అందరూ చెప్తూనే ఉన్నారు. ఎందుకంటే అందరి ఫేసులలో కనిపిస్తున్నాయి, ముఖాలలో అమ్మ వైభవం ఎంత బాగుంది, ఎంత మంచిగా వింటున్నాం అనేది. దాంతోపాటు మనకు అయ్యగారు మొదటి రోజునే చెప్పినారు, పితృపక్షాలలో దేవి భాగవతం ఏంటిది. అట్లాంటిది దేవి భాగవతం కానీ ఏదైనా పితృ రుణం తీర్చుకోలేనిది, తల్లి రుణం తీర్చుకోలేనిది. అట్లాంటి తల్లి తండ్రి రుణం తీర్చుకోవాలి అంటే మనం చేసే కార్యక్రమంలో దాన ధర్మాలతో పాటు మనం విన్న సప్తాహంలోనిది ఏదైనా ఒకటి వాళ్ళ పేరు మీద విడిచిపెడితే వాళ్ళకి మోక్షం వస్తుంది అని చెప్పింది. మనం ఎన్ని విన్నా ఒకటన్నా ఆచరణలో పెట్టాలి అని ఇప్పుడు మనం చెప్తున్న అందరూ చెప్పిండ్రు. మనకు
ఇది పుట్టింటితో సమానం. ఇక్కడికి వస్తే మన అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినట్టు, నాన్న వాళ్ళ ఇంటికి వచ్చినట్టే అనిపిస్తుంది. కానీ మాకు వేరే భావన రాదు. అందులో మాకు మార కైలాసం అన్నయ్య ఉంటాడు. కొంచెం అబ్బో అన్నయ్య ఏమంటాడో అని భయపడాల్సి ఉంటుంది.
ఇవాళ ఇన్ని రోజుల నుంచి, 6-7 రోజుల నుంచి మేము ఎంత మంచి కథను వింటున్నామంటే, ఈ ముగ్గురు అన్నయ్యల వాళ్ళు తలుసుకున్న ఈ కార్యక్రమం చాలా మేము ఎంతో సంతోషంగా వింటున్నాము. విషయ గారు చెప్పే పద్ధతి వాళ్ళు చెప్తుంటే మనకు ప్రత్యక్షంగా అక్కడ ఏం జరుగుతుంది, విఘ్నేశ్వరుడు ఎట్లా ఉంటాడు, తర్వాత మనకు ఏ దేవుడైనా ఎట్లా ఉంటాడు, అమ్మవారు ఎట్లా ఉంటుంది, అమ్మవారు ఏ రకమైన అలంకరణతో ఉంటుంది, ఇది చెప్తుంటే సాక్షాత్తు అయ్యవారిని చూస్తుంటే అమ్మవారిని చూసినట్టు అనిపిస్తుంది, స్వామివారిని చూసినట్టు అనిపిస్తుంది, అన్ని రకాలుగా కనిపించారు. ఈ ఇంత మంచి అవకాశాన్ని మాకు ఇచ్చి మమ్మల్ని ఇక్కడ కూర్చుండబెట్టి చూడమన్నందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాము. ఇక ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా మార వాళ్ళందరూ కలిసి చేయాలని వేడుకుంటున్నాను. ప్రత్యేకంగా విశ్వయ్య గారికి మా ధన్యవాదాలు, పాదాభివందనాలు చెప్పుకుంటూ జై జై భవానీ.
నమః. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. నమోస్తుతే.
ప్రేమతో సాంప్రదాయ పద్ధతిలో మీరు వారి ఆశీస్సులు పొందాలని.
అమ్మా అమ్మా రామమ్మ, మహాలక్ష్మి జయ జయమ్మ, రాక్షస బాధలు పడలేక దేవతలందరూ మొరవిడగా మహిషాసురుని చంపితివి, మానవ కోటిని కాంచితివి. అమ్మా అమ్మా రామమ్మ, మహాలక్ష్మి జయ జయమ్మ, నీ పూజలనే చేసిదము, నిన్నే గైకొని బ్రోవెదము. అనసూయ దయగుణమమ్మ, హారతి గైకొనరావమ్మ, 9 రోజుల పండుగది తోయగనే తీరమ్మ, సప్తమి నాడు కాలివిగా.